ప్రపంచంలో బైబిల్ తర్వాత అత్యధికంగా అమ్ముడైన పుస్తకమేదో తెలుసా? ఆశ్చర్యంగా దాన్ని రాసింది పెద్దగా చదువుకోని ఒక వ్యక్తి. అది 12 ఏళ్లు జైల్లో కూర్చుని. ఆయన కన్న ఒక కలే ఈ అద్భుతమైన కథ. అదే జాన్ బన్యన్ రాసిన ది పిల్గ్రిమ్స్ ప్రోగ్రెస్. సరే, మరి ఆ ప్రయాణమేంటో చూద్దామా?
చూడండి, ఈ ఒక్క వాక్యంతోనే బనియన్ మనల్ని నిజ ప్రపంచం నుంచి బయటకు లాగి ఒక ఊపక ప్రపంచంలోకి తీసుకెళ్తాడు. ఇదొక కళ అన్నమాట. ఒక మామూలు మనిషి తన ఆత్మను రక్షించుకోవడానికి చేసే పోరాటం గురించిన కళ.
అవును, మీరు విన్నది నిజమే. బైబిల్ తర్వాత ప్రపంచ చరిత్రలోనే అత్యధికంగా చదవబడిన, అనువదించబడిన పుస్తకం ఇదే. మరి 350 ఏళ్ల తర్వాత కూడా ఈ కథలో మనల్ని ఇంతగా ఆకట్టుకునే విషయం ఏముంది?
ఈ పుస్తకం పుట్టుకే ఒక పెద్ద కథ. దీన్ని రాసింది ఎవరో పెద్ద పండితుడు కాదు, జాన్ బనియన్ అనే ఒక సాధారణ వ్యక్తి. తన నమ్మకాల కోసం 12 ఏళ్లు జైల్లో ఉన్నప్పుడు ఈ గొప్ప కథను సృష్టించాడు. ఈ నేపథ్యం వల్లే ఈ కథలోని సందేశానికి మరింత బలం చేకూరింది. సరే, ఇక కథలోకి వెళ్దాం. మన హీరో పేరు క్రిస్టియన్. తనుండే ఊరి పేరు నాశనపురం. పేర్లోనే ఉంది కదా, అతని వీపుమీద ఓ భరించలేని బరువు. తన ఊరు నాశనం కాబోతోందన్న భయం అతన్ని కుంగదీస్తోంది.
ఆ భారమంటే ఏదో బస్తా కాదు, అది తన పాపాల భారం. తన చుట్టూ ఉన్న ప్రపంచం నాశనం కాబోతోందన్న జ్ఞానం. ఇక తట్టుకోలేక నన్ను నేను కాపాడుకోవాలంటే ఏం చేయాలి అని గట్టిగా అరుస్తాడు. చూడండి, ఈ ఒక్క ప్రశ్నతోనే తన మొత్తం ప్రయాణం మొదలవుతుంది.
ప్రయాణం మొదలైందో లేదో క్రిస్టియన్కి ఒక పెద్ద చాయిస్ వచ్చింది. ఒకవైపేమో ఎవాంజలిస్ట్ చూపిన కష్టమైనా సరే సరైన దారి, ఇంకోవైపేమో వరల్డ్లీ వైజ్ మ్యాన్ చెప్పిన చాలా సులభమైన, సౌకర్యవంతమైన దారి. నిజమైన విశ్వాసానికి, పైపై నైతికతకు మధ్య మనందరి జీవితంలో వచ్చే డైలమా లాంటిదే కదా ఇది.
అలా కష్టపడి ప్రయాణిస్తూ క్రిస్టియన్ ఒక సిలువ దగ్గరికి చేరుకుంటాడు. అక్కడ ఒక అద్భుతం జరుగుతుంది. ఇన్నాళ్లు తనని వేధించిన ఆ భయంకరమైన భారం దానంతట అదే జారి కింద పడిపోతుంది. మళ్ళీ కనిపించకుండా మాయమైపోతుంది. ఆ క్షణం అదే అతనికి తెలిసిన అసలైన స్వేచ్ఛ.
అమ్మయ్యా, భారం పోయింది, ఇకంతా ఈజీ అనుకుంటున్నారా? అస్సలు కాదు. నిజానికి అసలు కథ ఇప్పుడే మొదలైంది. ఎందుకంటే దివ్యనగరానికి వెళ్లే దారిలో రాక్షసులు, ప్రమాదకరమైన ఊబులు, మోసపూరితమైన సంతలు ఇంకా చాలా ఉన్నాయి.
ముందుగా నిరాశ అనే ఊబిలో చిక్కుకుపోతాడు. తర్వాత అపోలియోను అనే రాక్షసుడితో ప్రాణాల కోసం భీకరంగా పోరాడతాడు. ఆ తర్వాతొస్తుంది అసలైన పరీక్ష. అదే వ్యానిటీ ఫేర్, అంటే ఈ ప్రపంచంలోని ప్రలోభాలన్నీ ఒకే చోట ఉన్న సంత. ఇవన్నీ బయట కనిపించే అడ్డంకులే అయినా నిజానికి మన లోపల జరిగే పోరాటాలే.
ఆ వ్యర్థ సంతలో జరిగే విచారణ అయితే ఒక నాటకంలా ఉంటుంది. అక్కడి జడ్జి పేరు లార్డ్ హేట్గుడ్, అంటే మంచిని ద్వేషించేవాడు. ఇక సాక్షులేమో అసూయ, మూఢనమ్మకాలు, చాడీలు చెప్పేవారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, విశ్వాసం కోసం నిలబడితే ఈ లోకం మనల్ని ఎలా చూస్తుందో బనియన్ ఎంత బలంగా చెప్పాడో.
అక్కడే క్రిస్టియన్ సహచరుడు ఫైత్ఫుల్ అస్సలు తగ్గడు. ప్రాణం పోయినా పర్లేదు కాని నా నమ్మకాన్ని వదులుకోను అంటూ ధైర్యంగా నిలబడతాడు. అతని ధైర్యం చూస్తే నిజంగా గూస్బంప్స్ వస్తాయి.
ఈ ఆత్మప్రయాణం వ్యక్తిగతమైనదే, కాని ఎవరూ ఒంటరిగా పూర్తి చెయ్యలేరు. అందుకే స్నేహం చాలా ముఖ్యం. క్రిస్టియన్కి కూడా తోడు దొరుకుతుంది.
క్రిస్టియన్కి ఇద్దరు మంచి స్నేహితులు దొరుకుతారు. ఒకరు ఫెయిత్ఫుల్, పేరుకు తగ్గట్టే ప్రాణం పోయే వరకు విశ్వాసంగా ఉంటాడు. అతని త్యాగం చూసి ఇన్స్పైర్ అయి హోప్ఫుల్ అనే ఇంకో ఫ్రెండ్ జాయిన్ అవుతాడు. ఇతను ఎలాంటి కష్టంలోనైనా ఆశను వదులుకోడు. సో ప్రయాణానికి విధేయత, ఆశ ఈ రెండూ అవసరమన్నమాట.
కాని తర్వాత వీళ్ళిద్దరూ జైంట్ డిస్పేర్ అంటే నిరాశ అనే రాక్షసుడి చేతిలో చిక్కుకుంటారు. ఆ సందేహాల కోటలో ఇంకన్నీ అయిపోయాయి అనుకున్న టైంలో క్రిస్టియన్కి సడన్గా ఒకటి గుర్తొస్తుంది. తన దగ్గర ప్రామిస్ అంటే వాగ్దానమనే ఒక తాళం చెవి ఉంది. ఆ ఒక్క కీతో ఆ కోటలోని అన్ని తాళాలు తెరుచుకుంటాయి. అంటే ఎంత పెద్ద సందేహమైనా ఒక్క నమ్మకంతో దాన్ని దాటొచ్చనర్థం.
ఇన్ని కష్టాలు, ఇన్ని పోరాటాల తర్వాత ఫైనలీ వాళ్ల గమ్యం దగ్గర పడింది. దివ్యనగరం కనుచూపు మేరలో కనిపిస్తుంది. కాని ఆగండి, చివరి పరీక్ష ఇంకా మిగిలే ఉంది.
గమ్యానికి ముందు బ్యూలా అనే ఒక ప్రశాంతమైన, అందమైన ప్రదేశం వస్తుంది. అంతా బాగుంది అనుకునే లోపే చివరి అడ్డంకి, అదే మరణనది. దీన్ని ప్రతి ఒక్కరూ దాటాల్సిందే. దాన్ని దాటితేనే వాళ్లు కోరుకున్న దివ్యనగరం, శాశ్వతమైన ఆనందం.
ఓకే క్రిస్టియన్, హోప్ఫుల్ గమ్యం చేరారు, హ్యాపీ ఎండింగ్ అనుకుంటున్నారా? ఇక్కడే బనియన్ ఒక పెద్ద ట్విస్ట్ ఇస్తాడు. కథని అకస్మాత్తుగా ఇంకో క్యారెక్టర్ వైపు తిప్పుతాడు. అతని పేరు ఇగ్నోరెన్స్. ఇతను ఎప్పుడూ కష్టపడకుండా సులభమైన దారినే ఎంచుకున్నాడు.
ఇక్కడ తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. క్రిస్టియన్, హోప్ఫుల్ కష్టపడి నదిని దాటారు. కాని ఇగ్నోరెన్సేమో ఒక పడవలో సులభంగా వచ్చేశాడు. గేటు దగ్గర వాళ్ళిద్దరూ తమ సర్టిఫికెట్లు చూపించి లోపలికి వెళ్లారు. కాని ఇగ్నోరెన్స్ దగ్గర సరైన పత్రం లేదు. ఎందుకంటే అతను సరైన మార్గంలో రాలేదు కదా. అందుకే అతనికి ఎంట్రీ దొరకలేదు.
కథ చివర్లో బన్యన్ చెప్పే ఈ మాట వింటే షాకవుతాం. స్వర్గద్వారం దగ్గరనుంచే నరకానికి దారి ఉంది అని ఆయన అంటాడు. అంటే గమ్యం చేరడం ఎంత ముఖ్యమో సరైన మార్గంలో చేరడం కూడా అంతే ముఖ్యం. లేకపోతే ఇంత కష్టపడినా అంతా వృధా అని ఆయన హెచ్చరిస్తున్నాడు.
అందుకే 350 ఏళ్లైనా ఈ కథ ఇంకా మనతో ఇంత బలంగా మాట్లాడుతోంది. ఎందుకంటే ఇది కేవలం ఒకరి కథ కాదు, మనందరి కథ. మన జీవితంలో ఎదురయ్యే పోరాటాలకు, ప్రలోభాలకు, అర్థం కోసం చేసే అన్వేషణకు ఇదొక మ్యాప్ లాంటిది. అందుకే ఇదొక పుస్తకం మాత్రమే కాదు, ఒక గైడ్.
సరే, ఒక చివరి ప్రశ్న. ఒకవేళ బన్యన్ ఈరోజు ఈ కథ రాసుంటే, మన కాలంలో ఉన్న వ్యర్థ సంతలు, సందేహాల కోటలు ఏమై ఉండేవి? సోషల్ మీడియా? కెరీరొత్తిడిలా? లేక మరేదైనా? దీని గురించి ఆలోచిస్తూ ఈ విశ్లేషణను ఇక్కడతో ముగిద్దాం.